హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ Vijay Kumar. High court order copy అనేది వచ్చింది. దేనికి సంబంధించి సార్ అంటే కనుక, బిఎడ్ చేసినటువంటి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో డిఎస్సిలో 70-30% రేషియోలో SA పోస్టులను ఎక్కువ సంఖ్యలో భర్తీ చేయాలని చెప్పేసి ఎవరైతే న్యాయ పోరాటం చేస్తున్నారో ఆ కేసుకు సంబంధించినటువంటి మనం ఆల్రెడీ ప్రీవియస్ వీడియోలో అప్డేట్ చూడడం జరిగింది. ప్రభుత్వానికి ఒక ఆర్డర్ కాపీ కూడా మరి రిలీజ్ చేస్తూ ఆ రోజు జడ్జిమెంట్ ఇవ్వడం జరిగింది. సో మరి SA పోస్టులు ఎక్కువ సంఖ్యలో భర్తీ చేసే విధంగా ప్రభుత్వానికి విజ్ఞప్తి చేసినటువంటి కోర్టు మరి అందులో ఎలాంటి అంశాలను పేర్కొంటూ విజ్ఞప్తి చేయడం జరిగింది. మరి అదేవిధంగా ఈ డిఎస్సిలో స్కూల్ అసిస్టెంట్ పోస్టులు అనేవి పెరుగుతాయా లేదా, మరి డిఎస్సి మనకు రాబోతుంది కొద్ది రోజుల్లో, కొద్ది నెలల్లో రాబోతుంది, అతి చేరువలో ఉన్నాం మనం 2025 డిఎస్సికి. మరి ఇలాంటి సమయంలో కోర్టు ఆర్డర్ కాపీ కూడా ప్రభుత్వానికి వెళ్తుంది కాబట్టి సో దీనిపైన ప్రభుత్వం ఎలాంటి నిర్ణయం తీసుకోబోతుంది ఏంటి అనేటటువంటి అంశాన్ని కూడా మనం ఈ వీడియోలో క్లియర్ గా చూసే ప్రయత్నం చేద్దాం మిత్రమా. ప్రతి ఒక్కరూ దయచేసి తప్పకుండా వీడియోని లైక్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేసేటటువంటి ప్రయత్నం అయితే చేయండి. మనకు వచ్చినటువంటి ఆర్డర్ కాపీ అండి ఇది. సో దీనిని నేను మరి తెలుగులోకి ట్రాన్స్లేట్ చేసి సో మీకు అర్థమయ్యే విధంగా ఇందులో మెన్షన్ చేసినటువంటి మరి పూర్తి సారాంశాన్ని పక్కకు పోకుండా మీకు చెప్పేటటువంటి ప్రయత్నం అయితే చేస్తానన్నమాట. ఇక్కడ రైట్ ఇందులో చూసినట్లయితే సముచితమైనటువంటి రిట్ ఆర్డర్ లేదా డైరెక్షన్ ను జారీ చేయడం, ముఖ్యంగా రిట్ ఆఫ్ మాండమస్ స్వభావంలో ప్రతివాదులు Dinesh Sharma versus Union of India and others civil appeal number ఏదైతే ఉందో 50238 మరియు ఇతర సంబంధిత తేదీలకు సంబంధించి ఆ యొక్క నెంబర్ను పేర్కొంటూ మరి గౌరవనీయమైనటువంటి సుప్రీంకోర్టు తీర్పును పరిగణలోకి తీసుకోవడం మరియు అమలు చేయడంలో వైఫల్యం అనేది చెందడం జరిగింది అంటే ఇక్కడ పేర్కొనడం జరిగింది అనమాట. సో ఈ కేసును మరి ప్రధానంగా పేర్కొన్నారు ఇందులో Dinesh Sharma versus Union of India and others అని చెప్పేసి పేర్కొన్నారు. మరి ఇందులో చూసినట్లయితే సెకండరీ గ్రేడ్ టీచర్స్ ఎస్జిటిలను స్కూల్ అసిస్టెంట్ పోస్టులకు బదిలీ చేయడం ద్వారా పదోన్నతి మరియు నియామకాన్ని కొనసాగించే ముందు ఏకపక్షం, చట్టవిరుద్ధం మరియు భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ 14, 16, 21 ఆర్టికల్ ను ఉల్లంఘించడం అని చెప్పేసి ఇక్కడ ప్రధానంగా పేర్కొనడం జరిగింది. ఇంకా జీవో ఎంఎస్ కింద మరి ప్రమోషన్ల కొనసాగింపును ప్రకటించండి. నెంబర్ 108 తేదీ ఇక్కడ పేర్కొనడం జరిగింది. దినేష్ శర్మ తీర్పులో పేర్కొన్నటువంటి సూత్రాలకు అనుగుణంగా లేకుండా చట్టంలో నిలకడ లేనిదిగా ఉన్నది అంటూ ఇక్కడ మరి ఆ యొక్క అంశాలన్నీ కూడా పేర్కొనడం జరిగిందనమాట. సో దీన్ని బేస్ చేసుకొని వీళ్ళు నెక్స్ట్ మరి మెన్షన్ చేసినటువంటి అంశం ఏంటంటే కనుక ఇక్కడ చూసినట్లయితే మనకు ఏదైతే దినేష్ శర్మ సుప్రీంకోర్టు తీర్పు మరియు న్యాయపరమైనటువంటి, న్యాయమైనటువంటి మరియు మెరిట్ ఆధారిత నియామక విధానాల రాజ్యాంగ ఆదేశానికి ఇది విరుద్ధంగా ఉంది అనేటటువంటి అంశం ఇక్కడ పాయింట్ అనేది నోట్ చేయడం జరిగింది. సో అదేవిధంగా సెకండరీ గ్రేడ్ టీచర్లు అంటే ఎస్జిటిలు ప్రమోషన్ కోటాను 20% లేదా అంతకంటే తక్కువకు తగ్గించండి మరియు తదనుగుణంగా దినేష్ శర్మ నిర్దేశించినటువంటి ఏదైతే రేషియో ఉందో దానికి అనుగుణంగా స్కూల్ అసిస్టెంట్ SA పోస్టుల డైరెక్ట్ రిక్రూట్మెంట్ కోటాను 80% లేదా అంతకంటే ఎక్కువకు పెంచండి అంటూ ఇక్కడ క్లియర్ గా నోట్ అనేది మెన్షన్ చేయడం జరిగింది ఈ యొక్క ఆర్డర్ కాపీలో. ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్ అయినటువంటి పారా. ఓకేనా? సో ప్రత్యక్ష నియామక ప్రక్రియలో ఫలిత ఖాళీలను చేర్చండి మరియు రాబోయేటటువంటి రిక్రూట్మెంట్ నోటిఫికేషన్లలో జిల్లా ఎంపిక కమిటీలు ఏదైతే మనకు డిఎస్సి బోర్డు ఉందో వాటి ద్వారా మరి వీటిని తెలియచేయండి అంటూ ఇక్కడ మరొక ముఖ్యమైనటువంటి పాయింట్ కూడా ఇక్కడ జత చేయడం జరిగింది రాబోయేటటువంటి నోటిఫికేషన్లో కూడా. సో ఈ యొక్క ఖాళీలను చేర్చాలి, ఈ యొక్క శాతం ఏదైతే ఉందో మరి ఎస్జిటిలకు ప్రమోషన్ కోటా అనేది ఏదైతే ఉందో దానిని 20%కి తగ్గించండి. అదేవిధంగా డైరెక్ట్ స్కూల్ అసిస్టెంట్ పోస్టుల యొక్క కోటాను మరి 80%కి పెంచండి అని చెప్పేసి ఇక్కడ ప్రభుత్వానికి విజ్ఞప్తి చేయడం జరిగిందనమాట. ఓకేనా? సో ఇందులో మరి ఈ కోర్టు ముందు ఉన్నటువంటి పిటిషనర్లందరూ కూడా బీఈడి చేసినా ప్రభుత్వ ఉద్యోగం పొందని నిరుద్యోగులేనని రికార్డును పరిశీలిస్తే తెలుస్తుంది అన్నట్టుగా ఇందులో మరి ఇతరతర అంశాలు కూడా మెన్షన్ చేయడం జరిగింది. ముఖ్యంగా చూసుకుంటే కనుక ఈ పాయింట్ మీదనే ఇప్పుడు మనకు ప్రభుత్వము ఖచ్చితంగా చర్చించేటటువంటి అవకాశం అయితే ఉన్నది. దీనిపైన నిర్ణయం తీసుకోవడము తీసుకోకపోవడం అనేది కూడా పూర్తిగా రాష్ట్ర ప్రభుత్వం ఆధీనంలోనే ఉంటుందన్నమాట. సో ఇటు విద్యాశాఖ, ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం మరి కూర్చొని మరి ఖచ్చితంగా దీనిపైన రేవంత్ రెడ్డి సార్ ఎలాంటి నిర్ణయం తీసుకుంటారు, సో మనం ఇంప్లిమెంటేషన్ చేద్దామా, కోర్టు చెప్పినట్టుగా ఈ యొక్క ప్రమోషన్ కోటా ఏదైతే ఉందో ఎస్జిటిలకు సంబంధించి దానిని తగ్గించి డైరెక్ట్ రిక్రూట్మెంట్ కింద మరి స్కూల్ అసిస్టెంట్ పోస్టులు ప్రతి డిఎస్సి నోటిఫికేషన్ లో ఎక్కువగా వచ్చే విధంగా చేస్తే కనుక చాలా మంది నిరుద్యోగుల యొక్క మరి జీవితాలు మారతాయి. కాబట్టి ఆ విధంగా నిర్ణయం తీసుకుంటుందా ప్రభుత్వం లేదా అనేటటువంటి అంశానికి సంబంధించి మనం మరికొద్ది రోజులు ఎదురు చూడవలసింది. కాబట్టి మరి ఇప్పుడు ఈ యొక్క సాఫ్ట్ కాపీని పట్టుకొని మరి ఇలాంటి తరుణంలో బిఎడ్ అభ్యర్థులందరూ కూడా ఈ యొక్క సాఫ్ట్ కాపీ అనేది తీసుకొని విద్యాశాఖ దగ్గరికి వెళ్ళి అక్కడ విద్యాశాఖ డైరెక్టర్ని కలిసి విజ్ఞప్తి చేయడం కూడా సో ఖచ్చితంగా చాలా చాలా ముఖ్యమైనది. కరెక్ట్ గా దీనిని అమలు చేయండి సార్, కోర్టు ఆర్డర్ అనేది ఇవ్వడం జరిగింది, దయచేసి దీనిని పెద్ద మనసు చేసుకొని మీరు కూడా మరి పరిశీలించండి. రాబోయేటటువంటి డిఎస్సి మనకు దగ్గర ఉంది కాబట్టి నోటిఫికేషన్ కూడా అందులో వీటిని ఇంప్లిమెంటేషన్ చేసే విధంగా, దీనిని ఈ యొక్క ఆర్డర్ కాపీని ఇంప్లిమెంటేషన్ చేసే విధంగా మరి ఆదేశాలు జారీ చేయండి సార్ అంటూ మనము ఖచ్చితంగా ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ ని, విద్యాశాఖని విజ్ఞప్తి చేసుకోవాలని చెప్పేసి నేను కూడా ప్రతి ఒక్కరికి మరి మనవి చేసుకుంటున్నాను. దీనిని భారీ ఎత్తులో మీరు ముందుకు తీసుకువెళ్ళాలి. ఇక్కడితోనే మీరు స్టెప్ అనేది ఆగి మరి ఆపేస్తే గనక, ఇక్కడితోనే మీరు స్టెప్ అనేది ముందుకు వేయడం ఆపేస్తే గనక ఇది ఇంతటితోనే ఉండిపోతుంది. సో కార్యాచరణలోకి రావాలి అంటే గనక ఖచ్చితంగా రావాలి, ఖచ్చితంగా కార్యాచరణ మనకి ఇది ఇంప్లిమెంటేషన్ కావాలి. వచ్చే డిఎస్సిలో మరి మనకు ఖచ్చితంగా స్కూల్ అసిస్టెంట్ పోస్టులు పెరగాలి అన్నా కానీ ఓకేనా. సో ప్రతి జిల్లాలో మనం చూస్తున్నాము 4, 5, 10, ఇంతకన్నా ఎక్కువ ఉండవు. 20, 25 ఏవైనా ఎస్ఏ సోషల్ కానీ బయో సైన్స్ అయితే 25 డిజిట్ కనిపిస్తుంది, అంతకన్నా ఎక్కువ అయితే కనపడదు. కాబట్టి సో మరి చాలా మంది బిఎడ్ చేసినటువంటి అభ్యర్థులు నష్టపోతున్నారు. మరి కోర్టు ఆర్డర్ కాపీ కూడా బయటికి ఇచ్చింది కాబట్టి సో ఖచ్చితంగా ప్రభుత్వానికి మనము రిప్రజెంటేషన్ చేయడం ద్వారా ఖచ్చితంగా మరి ప్రభుత్వం కూడా ఆలోచిస్తుంది ఒకసారి. కాబట్టి సో దీనిని ఖచ్చితంగా బిఎడ్ అభ్యర్థులందరూ కూడా మనకు న్యాయం జరగాలంటే కనుక ఖచ్చితంగా ముందుకు తీసుకువెళ్లాల్సిందే. అయితే డిఎస్సి 2025లో మరి పోస్టులు పెరిగేటటువంటి అవకాశం ఉన్నదా లేదంటే కనుక సో ఖచ్చితంగా మనం చెప్పలేము. దీంట్లో పేర్కొనడం ఏం జరిగిందంటే రాష్ట్ర ప్రభుత్వం ఆధీనంలో ఉంటుంది ఖచ్చితంగా. సో ఎలాంటి నిర్ణయమైనా మీరు తీసుకోవచ్చు. సో మేమైతే విజ్ఞప్తి చేస్తున్నాం కాబట్టి సో మీరు దీనిపైన ఖచ్చితంగా నిర్ణయం తీసుకోండి అని చెప్పడం జరిగింది. సో రాష్ట్ర ప్రభుత్వము దీనిని ఏ కోణంలో ఆలోచించి మరి ఎలా చేస్తే బాగుంటుంది ఏంటి అనేది సో ఖచ్చితంగా ప్రభుత్వం అంతిమ నిర్ణయం అయితే ఉంటుంది. కాబట్టి ఒకవేళ తీసుకుంటే గనక రాబోయేటటువంటి డిఎస్సిలో మనకు అధిక మొత్తంలో మరి ఖచ్చితంగా స్కూల్ అసిస్టెంట్ పోస్టులు పెరగవచ్చు. ఒకవేళ ఎలాంటి నిర్ణయం తీసుకోలేదు, ఎలాంటి ఆదేశాలు జారీ చేయలేదంటే గనక సో మళ్ళీ కూడా కోర్టు దీనిపైన విచారణ అనేది జరుపుతామని చెప్పేసి అప్పుడే చెప్పడం జరిగింది. మళ్ళీ కూడా విచారణ జరుపుతారు. నెక్స్ట్ లెవెల్లో మళ్ళీ కూడా కోర్టు ఎలాంటి మరి మళ్ళీ కూడా ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ కి ఎలాంటి ఆదేశాలు జారీ చేసి ఏందనేది మనం వేచి చూడాల్సి ఉంటుంది. సో మనం అంతా మంచి జరగాలని కోరుకుందాం. ఇప్పటికైనా కానీ బిఎడ్ చేసినటువంటి అభ్యర్థుల యొక్క మరి జీవితాలు బాగుపడాలని చెప్పేసి ప్రతి డిఎస్సిలో, ప్రతి జిల్లాలో, ప్రతి సబ్జెక్టులో మరి యొక్క కోటా ఏదైతే ఉందో ఎస్జిటి ప్రమోషన్ కోటా తగ్గించి ఈ యొక్క డైరెక్ట్ రిక్రూట్మెంట్ కోటా 80% ఇంప్లిమెంటేషన్ చేస్తే గనక మరి మంచి పోస్టులు వచ్చేటటువంటి అవకాశం అయితే ఉన్నది. ఎంతో మందికి మరి ఎన్నో కుటుంబాలు కూడా బాగుపడతాయి. ప్రతి ఒక్కరికి జాబ్ అయితే వచ్చే అవకాశం అయితే ఉంటుంది. సో ఆ విధంగా జరగాలని చెప్పేసి మనం కూడా మనసావాచ కోరుకుందాం. Thank you very much.